Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన వారులారా, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో భార్యాభర్తలను గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు భార్య ఏం చేయాలి? భర్తకు లోబడాలి. భర్త ఏం చేయాలి? భార్యను ప్రేమించాలి. ఆ విషయాలన్నీ మనం ఇద్దరు కూడా చూసాం. అయితే నేను అంటున్నాను, బాధ్యతలేంటి, పాత్రలేంటి అని మనం ఆలోచించాలి. ఒకప్పుడైతే భార్య కేవలం ఇంట్లోనే ఉండేది, భర్త మాత్రమే సంపాదించేవాడు. కానీ ఇప్పుడు రోజులు అలా లేవు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి సంపాదించుకుంటున్నారు. కాబట్టి నేనేమంటానంటే, మరి ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, ఇవి భార్య పనులు, ఇవి భర్త పనులు అనే ఉండవు ఇంకా. కాబట్టి ఎవరి పనులైనా సరే ఇద్దరు కలిసి అర్థం చేసుకుంటూ పనులు చేసుకోవాలి. అంట్లు ఎవరు తోమాలి? భర్త కూడా తోమవచ్చు. బట్టలు ఎవరు ఉతకాలి? భర్త కూడా ఉతకొచ్చు. కాబట్టి పరిస్థితిని బట్టి, అనుకూలతను బట్టి ఒకరినొకరు పనులు పంచుకొని షేరింగ్ అండ్ కేరింగ్ అన్నట్లుగా భార్యాభర్తలు చేయగలిగితే ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. దయచేసి ఆమె ఉద్యోగం చేయాలి, పనులన్నీ కూడా ఆమెనే చేయాలని ఏ పురుషుడు కూడా ఆశించకండి. మీరు కూడా సహకరించండి. అలాగే భార్యాభర్తలు సహకరించుకుంటూ ముందుకెళ్ళండి. దేవుడు దీవించును గాక.